మరి తల్లి లచ్చవ్వలేదని ఆత్మగల్ల బిడ్డ నవ్య, అల్లుడు మధుకరు, బిడ్డ అనూష, మరి తల్లి కనకవ్వ, భర్త భీమయ్య, వీళ్ళందరే కాస్తలై తింటే వచ్చే తాగుతే వచ్చే. దానం ధర్మము చెడని పదార్థము, దానం ధర్మమే లోకాలకు వెలుగు, దానం ధర్మం తలమీది గొడుగు, కర్మమేమో కాళ్ళకు వేడి, పుణ్యమేమో ఊట చెలమే, పాపమేమో పాడుబడ్డ బావని అర్ధరాత్రి వేళల్లా 516 దానం చేసిండ్రు ఓ తల్లులారా. ఎక్కడెళ్ళిపోతివే లచ్చవ్వా ఓ అమ్మా, నీ రూపము దొరకదు, నీ మాట వినరాదు అవ్వా. నీ ముద్దు మాటలు ముత్యాల మూటలే అవ్వా ఓ అమ్మా. అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావు బిడ్డని పిలువవుమా ఓ అమ్మా, నీ అడుగుల సవ్వడి కరువై పాయనుమా.
అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావు బిడ్డని పిలువవునా? అమ్మా నీ అడుగుల సవ్వడి కరువై బాయనునా?
అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావు నవ్యని పిలువవుమా ఓ అమ్మా, నీ అడుగుల సవ్వడి కరువై పాయనుమా.
అమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావు నువ్వు పిలువవునా? అమ్మా నీ అడుగుల సవ్వడి కరువై బాయనునా?
ఏ తొవ్వ నస్తావే లచ్చవ్వా, బిడ్డ నవ్యవ్వా, బిడ్డ అనుషవ్వా అని మా కష్టం అడుగుతావా నావ్వా. మా బాధాలు అడుగుతావా నావో, మందలించి పోతావా లచ్చవ్వా.
నువ్వు ఎక్కడ ఉన్నావు నవ్యని పిలువవునా? అమ్మా నీ అడుగుల సవ్వడి కరువై బాయనునా?
నేనెళ్ళిపోతన్నా బిడ్డలాలా. బిడ్డ ఓ బిడ్డ నవ్యవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా బిడ్డో.
అత్తగారింటి కాడ నువ్వున్ననాడు బిడ్డ, ఏ ఆడపిల్లకైనా అనిపిస్తుంది అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలము, అవ్వ చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది, అయ్య చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది. నన్ను కన్నా తల్లి లేదని నా ఇల్లు తోవలు మనిషి ఉండబోకు బిడ్డో. నిన్ను కన్న తండ్రి భీమయ్య ఉంటాడు బిడ్డ. వారానికి ఒక్కసారి వచ్చి, నెలకొక్కసారి వచ్చి కన్న తండ్రి భీమయ్య మంచి చెడ్డలు నీకు తోడబుట్టిన చెల్లి అనుషవ్వ మంచి చెడ్డలు అరుచుకొని పోవే నవ్యవ్వా. ఓ బిడ్డ నవ్యవ్వ, నేను వెళ్ళిపోతున్నా బిడ్డో. నేను బ్రతుకున్నట్టు అయ్యేదుంటే రేపు రేపటి కాలం నీ గర్భాన కొడుకో నీ గర్భాన బిడ్డ పుట్టినట్టు అయ్యేదుంటే నాకు మనవడు మనవరాలు వచ్చిండ్రా అని పుట్టు పూసాలు తెచ్చి పట్టంగిలు తొడిగించి ముత్యాల కుల్లలు పెట్టి పేరు పెట్టుకొని తొట్టె కట్టుకొని దోగాల వాడుకుందు నీ పిల్లలు నేను ఎత్తుకొని ఇళ్ళ పొంటి వాడల పొంటి తిప్పుదునే అవ్వా. ఓ బిడ్డ నవ్వవ్వ, నీవు కళ్యాణం జరిగింది కానీ ఓ చిన్న బిడ్డ అనుషవ్వా, నేను నీ బాకిల పడిపోతునే బిడ్డో. రేపు రేపటి కల్లా నువ్వు పెళ్లి చేసుకుంటా అంటే నిండు పోలు మీద నువ్వు నాడు పెళ్లి చేసి అయ్యగారు ఓ బిడ్డ అనుషవ్వా, నిన్ను కన్న తండ్రి భీమయ్యను పిలుసుకో, నిన్ను కన్న తల్లి లచ్చవని పిలుసుకోవే బిడ్డో. నీ కాళ్ళు కడగాల కన్యాదానం వేయాలన్నప్పుడు గప్పుడు ఈ తల్లి లచ్చవ్వ నీ కాలి కత్తదానే అనుషవ్వ. ఈ తల్లి లచ్చవ్వ నీ కాలి కచ్చి రెండు పోలు మీదికెళ్ళి లేచి నుదురుకున్న బాసింగ విడిసి రెండు పోలు మీద పెట్టి గా ఇంట్లో గురికచ్చి గోడకున్న పోటు మీద వరకు ముఖముల ముఖం పెట్టి, ఓ తల్లి లచ్చవ్వా, నువ్వు గిప్పుడుంటే నా బిడ్డ పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాటపడుదువే అవ్వా. నువ్వెన్నో పనులు చేస్తూ నా మీద తలవాలు చేస్తువని నువ్వు ఏడుస్తుంటే బిడ్డ నిన్ను ఓదార్చరాను, నీ మీద తలవాలు వేసి నిన్ను తీసుకుపోయి గాలుని కాళ్ళ మీదే సలుని కాళ్ళు మొక్కరానే బిడ్డో. ఓ భర్త భీమయ్య, నేను వెళ్ళిపోతున్నా. భర్త ప్రాణం ముందుగా పోయి భార్య భూమి మీద బతుకున్నట్టు ఏదుంటే కొయ్య పోయి మొయ్య పోయి ఇసుర పోయి దప్ప పోయి దంచ పోయి తోడ పోయి ఆడతల్లి సారడు బియ్యం ఆళ్ళ కుడికిచ్చుకొని పల్లెం అన్నం వేసుకొని తింటది. గాని నువ్వు మగబాయి గానివయ్యా, భార్య ప్రాణం ముందుగానే పోయి భర్త భూమి మీద ఉన్నట్టు అయ్యేదుంటే మగబాయిగాడు యాళ్లకు సారడు బియ్యం ఉడికించుకునేటోడా, పల్లెములు అన్నం వేసుకొని తినేటోడా? ఏ బిడ్డ బుక్కెడు అన్నం పెడుతుందో, ఏ కొడుకు బుక్కెడు అన్నం పెడతాడో అని కొడుకుల చేతులకు బిడ్డల చేతులకు ఆశపడతారే అయ్యా. నువ్వే బిడ్డకు ఆశపడతావయ్యా, ఏ అల్లుళ్ళకు ఆశపడతావయ్యో? ఇక నేను వెళ్ళిపోతున్నా, మన బిడ్డ అనుశవ ఉంటుంది. రేపు రేపటి కాలం నీకు కోపం వచ్చి మన బిడ్డ అనుశవను నువ్వు ఏదన్నా కాని మాట అనేది ఉంటే, అవరేని బిడ్డను నన్ను నా తండ్రి నన్ను గీ మాట అన్నాడా అని మన బిడ్డ ఏ అఘాయిత్యం అన్న చేసుకుంటే కన్న కడుపు గండి పోతదే అయ్యా. ఓ తల్లి కనకవ్వ, నేను వెళ్ళిపోతాననే అవో నన్ను చదువుకున్నట్టు నా ఇద్దరు బిడ్డలు ఉంటాండ్రు. రేపు రేపటి కాళ్ళ నా ఇద్దరు బిడ్డలు అరుచుకొని నా బిడ్డ అనుశవకు కళ్యాణం చేసి అత్తగారింటి నువ్వు దాకా కనకవ్వా. మరి ఆత్మగల్లా ఆ ఇద్దరు బిడ్డలు తల్లి కనకవ్వ, భర్త భీమయ్య. మరి ఆ లచ్చవ్వ పేరు మీద 516 దానం చేసినందుకు పుట్టింది ముత్యము కలిగి పట్టింది బంగారం కలిగి పగవాడు బంధమైన అతివాడు చుట్టమై పుత్ర పౌరిత్ర ఫల సిద్ధి కలగాలరా నాకన్నా కొడుకో.